తాళ్లరేవు మండలం జార్జిపేట గ్రామంలోని ఎమ్ఎల్కే నగర్ ప్రభుత్వ పాఠశాలలో మందపల్లి రాంబాబు ఆయన తల్లి నాగమ్మ జ్ఞాపకార్థం చిన్నారులకు పుస్తకాలు ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు చేతుల మీదుగా అందజేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం జార్జిపేట గ్రామంలోని ఎమ్ఎల్కే నగర్ ప్రభుత్వ పాఠశాలలో మందపల్లి రాంబాబు ఆయన తల్లి నాగమ్మ జ్ఞాపకార్థం చిన్నారులకు పుస్తకాలు ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గుత్తుల సూర్యనారాయణ, డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, పొన్నమండ రామలక్ష్మి, వేగేసిన భాస్కర్రాజు, వాడ్రేవు వీరబాబు, ధూళిపూడి బాబీ, ఉంగరాల బూరిబాబు, కోనపరెడ్డి కామేశ్వరరావు, కడలి శ్రీనివాస్, ఎంఈఓ మంగాయమ్మలతో పాటుగా స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఎలా చూడు, ఎలా చూడు, ఎలా చూడు. రాంబాబు ఎలా చూడు, ఎలా చూడు బాబా, ఇదిగో ఇదిగో ఇటు చూడు. ఎలా ఎలా చూడు, ఎలా చూడు, అక్కడ ఎలా చూడు, ఎలా చూడు బాబా, ఇదిగో ఎలా చూడు, ఇదిగో. ఎలా చూడు, ఎలా చూడు.
ఇవాళ మా జార్జిపేట పంచాయతీలో ఎమ్మెల్యే నగర్కి వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు సార్. అలాగే సార్, మేము మా ఊళ్ళో ఎమ్మెల్యే నగర్లో ఎక్కువ ఇక్కడ నిరుపేదలు ఉన్నారు సార్. కొంచెం బుక్స్ అలాగే వగేరాల ఇబ్బందులతో ఉంటే దాని గురించి నేను అమ్మగారి పేరు మీద మాజీ ఎంపీటీసీ అయిన కీర్తిశేషులు మందపల్లి నాగమ్మ గారు జ్ఞాపకార్థం ఇవ్వాలని ఒక చిన్న ఆలోచన వచ్చింది సార్. ఆ ఆలోచన ఇవాళ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సార్. మాకు ఇదిగో ఇప్పుడు మీరు కూర్చున్న వెనకాల ఫ్రంట్ ఉంది సార్. ఈ ఫ్రంట్ గిల్సు మీరు దయచేసి మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే ఇంకో స్కూల్ ఉంది సార్, ఆ స్కూల్ ఇక్కడ ఫ్రంట్ మంజూరు చేస్తారు సార్. ఈ విషయాలు తమ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. అలాగే సార్, మాకు ఎమ్మెల్యే నగర్లో అలాగే జార్జిపేట పంచాయతీలో తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి సార్.
నమస్కారాలు. ఈ స్కూల్ని మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మోడల్ ప్రైమరీ స్కూల్ చేయడం జరిగింది. ఇక్కడ స్ట్రెంగ్త్ నలభై నాలుగు మంది ఉన్నారు స్టూడెంట్స్. ఇంతకుముందు ఇరవై ఎనిమిది మంది. ఇంకా ఈ ఎన్రోల్మెంట్ని ఇంప్రూవ్ చేయడానికి స్టాఫ్, హెచ్ఎం కోఆర్డినేషన్తో వెళ్తామని.
బుక్స్ ప్రజెంటేషన్ స్కూల్ పిల్లలకి ఇవ్వడం ఆనందకరం.
కాకపోతే ఇక్కడ మోడల్ స్కూల్ చేయాలని ఒకటే స్కూల్ శాంక్షన్ ఉంది. మన ఊర్లో విలేజ్ సెల్లివారిపేటలో స్కూలు స్ట్రెంత్ ఉండకపోవడం వల్ల తీసేయవలసి వచ్చింది. అది ఊళ్ళో ప్రజలు ప్రతిపక్షాలు కావాలని స్కూల్ తీసేశారు. అక్కడికి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే నగర్ పంపించారని అపార్థం చేసుకుని ప్రజల్లో ఒక లేని వార్త తీసుకొస్తున్నారు. అదేమి నిజం కాదు. అంటే లేకపోతే ఈ రెండు స్కూళ్ళు కూడా ఉండవు మన ఊరికి. అందుకని ఏదో స్కూల్ ఉండాలంటే మన గ్రౌండ్ కూడా సరిపోవట్లేదు, అక్కడది ప్లేస్ సరిపోవట్లేదు, రూమ్ సరిపోవని ఇక్కడ అనుకూలంగా ఉందని చెప్పి ఇక్కడ శాంక్షన్ చేశారు.
దృక్పథంతో మరి గ్రామంలో సొంత గ్రామంలో ఉన్న స్కూల్లో పిల్లలందరికీ కూడా ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టి నోట్ బుక్స్ అన్నీ కూడా పంపిణీ కార్యక్రమం పెట్టి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఆయనకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి, ఎంఈఓ గారికి, స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, మన గ్రామ కమిటీ అధ్యక్షులకి, మన పెద్దలు లక్ష్మణ్ రావు గారికి, భాస్కర్ రాజు గారికి స్టూడెంట్స్ ఉండటం, ఈ మోడల్ స్కూల్గా చేసుకోవడంలో నలుగురు టీచర్స్ కూడా ఉండటం, మరి మన లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఈ స్కూల్స్ అన్నీ ప్రైవేట్ స్కూల్, మన గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ప్రైవేట్ స్కూల్స్ కంటే బాగా ఎడ్యుకేషన్ చేయాలని చెప్పి ఆయన ఎన్నో మార్పులు చేర్పులు చేసి మరి ప్రతి ఊరికి ఒక మోడల్ స్కూల్ చేయాలి, ఆ స్కూల్కి అన్ని వసతులు కల్పించాలని చెప్పి మన ప్రభుత్వ లక్ష్యంగా మరి ముందుకెళ్ళటం, దాంట్లో భాగంగా ఈరోజు ఈ స్కూల్కి రావడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా మరి మొన్నే మీ అందరికీ ఎలక్షన్స్ ముందు తల్లికి వందనం అనే పథకం మీ అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చాం. అదేవిధంగా అందరికీ ముగ్గురున్న నలుగురున్న పిల్లలకి అందరికీ కూడా ఇచ్చాం. ఈ స్కూల్లో అందరికీ వచ్చిందండి నలభై ఐదు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మనం పదిహేను వేలు ఇస్తాను హామీ ఇచ్చి మరి ఈరోజు అందరికీ కూడా జమ చేయడం జరిగింది. నెరవేర్చాం అన్నీ మనం, మరి ఇంకా నెరవేర్చవలసి ఉన్నాయి. ఆ గ్రామంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, మీ కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మా బూత్ కమిటీ మా నాయకులు అందరూ కూడా మీ ఇంటికి ప్రతి ఇంటికి వస్తారు. మరి మీకు ఏ సంక్షేమ పథకం అందిందో చెప్పాలి, ఏది అందలేదో చెప్పాలి, దాన్ని ఏ విధంగా పరిష్కరించాలో మళ్ళీ ప్రభుత్వం తీసుకెళ్ళి ఒక సంవత్సరంలో మనం చేసిందని చెప్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా మీ ఇంటికి మా కుటుంబ సభ్యులైన మన ఈ బూత్ కమిటీ, యూనిట్, క్లస్టరు, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా మీ ఇంటికి రావడం జరుగుతుంది. రేపటి నుంచి మీ సమస్యలన్నీ కూడా చెప్పండి, మీ పిల్లల సమస్యలు కూడా చెప్పండి. ఈ పరిష్కారం చేయడానికే ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒక ప్రజా పరిపాలన అందించి మన అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు సమానంగా చూసుకుని పీపుల్ పేదలైన వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు పెట్టారు. చాలా సంతోషం. మరి ఈ స్కూల్లో రాంబాబు గారు మానవతా దృక్పథంతో పిల్లలందరికీ కూడా మరి ఈ బుక్స్ అన్ని ఇవ్వటం చాలా సంతోషంగా భావిస్తూ ఆయన ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి గ్రామం కూడా.